తెలంగాణ రాజకీయాల్లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ ని వరంగల్ జిల్లా సుబేదారి పోలీసులు నిర్వహించారు. అనంతరం విచారణ నిమిత్తం ఆయన్ని వరంగల్ కు తరలించారు. కౌశిక్ రెడ్డి మీద ఐపీసీ సెక్షన్ 308/2, 308/4, 352 కింద కేసులు నమోదయ్యాయి. వీటిలో ప్రధానంగా ఒక గ్రానైట్ వ్యాపారి కుటుంబం నుంచి వచ్చిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదైంది. అందులో పేర్కొనబడినట్టు కమలాపురం మండలం వంగపల్లిలో క్వారీ నడిపే వ్యాపారిని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి 50 లక్షలు ఇవ్వాలని బెదిరించారని ఆరోపణ. ఈ విషయంపై అప్పటికే కేసులు నమోదు కాగా ఏప్రిల్లో కోర్టులో పిటిషన్ వేసి కేసు కొట్టేయాలని కౌశిక్ రెడ్డి అభ్యర్థించారు. అయితే జూన్ 16న కోర్టు ఆ పిటిషన్ ను తిరస్కరించింది. దీంతో శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆయన్ని అరెస్ట్ చేసి విచారణ కోసం సుబేదారి పోలీసులు వరంగల్ కు తరలించారు. ఈ అరెస్ట్ లో తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు వ్యక్తమవుతున్నాయి.